Calvary Mahima శుభ సందేశం.
పరిశుద్ధ bible గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను మనము మూలవాక్యంగా చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
చూడుము, నిత్య మార్గమున నన్ను
చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు దేవునికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి భక్తుడు, దేవునితో గొప్పగా సావాసం చేసినటువంటి భక్తుడు, దేవుణ్ణి అమితంగా ప్రేమించిన వ్యక్తి, ఆరాధించిన వ్యక్తి, దేవునికి ప్రార్థించిన వ్యక్తి. అలాంటి భక్తుడు దేవునికి ఒకని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము అని అన్నాడు. ఒక మనుషుని ఆత్మ సంగతులు ఆ మనుషునికి మాత్రమే కానీ ఇంకెవరికి తెలియవు. ఒకవేళ తెలిసే అవకాశం ఉంటే మనకు దండం కూడా పెట్టరు, ఎవరు నమస్తే కూడా పెట్టరు. శాస్త్రజ్ఞులు ఒక పరికరాన్ని కనుక్కుంటున్నారు. ఎలాంటి పరికరం అని అంటే, ఇలాంటి సెల్ ఫోన్ ఉన్న డిస్ప్లే ఉన్నాయి కదా, అట్లాంటి డిస్ప్లే ఒకటి కనుక్కుంటున్నారు. దాన్ని మన తలకు అనుసంధానం చేస్తారన్నట్టు, తల మీద అనుసంధానం చేసి అది మన బాడీకి టచ్ చేసి పెడతారన్నట్టు. అంటే అలాంటి ప్రయో అలాంటి ప్రయోగం జరుగుతుంది. ఆ పరికరం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మనుషుడు హృదయంలో ఏమనుకుంటాడో అది బొమ్మల రూపంలో అది ఇక్కడ కనబడుతుంది అన్నట్టు. మనుషులు అనుకునేది అది ఆ బొమ్మల రూపంలో ఇక్కడ డిస్ప్లే అవుతుంటుంది. అది కనుక వాడుకలోనికి వస్తే ఎంతమంది పెట్టుకుంటారు? ఎందుకు పెట్టుకోరు అని అంటే, దేవుని వాక్యం చెప్తుంది, మనుషుని హృదయంలోని ఆలోచన అంతయు, బాలుని హృదయములోని ఆలోచన అంతయు కేవలము చెడ్డది అని అన్నది.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని అన్నాడు. అలాంటి పరికరాలు ధరించడానికి ఇష్టపడతారా? ఒకవేళ ధరించారనుకోండి, అనుసంధానం చేశారనుకోండి, మన పరిస్థితి మొత్తము అవతలి వాళ్ళకి తెలిసిపోతుంది. మన స్వభావమే అలాంటి స్వభావము. దయచేసి సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి. బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని వానిలో నుండి త్రోలివేయును. హల్లెలూయా. నరుని హృదయాలోచన కేవలము చెడ్డది, అది కూడా బాల్యము నుండే స్వాభావికంగా. అది కూడా మనమేదో పుట్టి పెరిగి పెద్దగైనాక ఊహ తెలిసినాక కొన్ని మంచి కొన్ని చెడు అని మనకు అర్థమైంది అని అనుకుంటాం. కానీ స్వాభావికంగానే మన హృదయము చెడిపోయి ఉన్నది. ఎందుకంటే ఆదాము అవ్వల రక్తమును పంచుకొని పుట్టినందుకు స్వభావ సిద్ధంగానే మనము జన్మను బట్టి పాపులమై పుడుతున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలో ఉన్న మానవుడు ఈ రీతిగా ప్రార్థన చేయడము సాధ్యమవుతుందా? దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. దేవునికి మన పైరూపము కాదు, మన అంతరంగము బాగా తెలుసు. అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై నాలుగు.
ఇట్లాని ప్రార్థన చేసిరి. అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, ఎరిగి ఉన్న ప్రభువా,
అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా. చాలు. అక్కడ జరుగుతున్న సన్నివేశం ఏంటంటే, అపోస్తలులో ఒకడు తప్పిపోయాడు కదా. ఎవరు? ఇస్కరియోతు యూదా. పన్నెండు మంది శిష్యులను దేవుడు ఏర్పాటు చేసుకుంటే అందులో ఒకడు తప్పిపోయాడు కనుక ఆ తప్పిపోయిన వానికి బదులు ఇంకొక ఆయనను ఏర్పాటు చేసుకుందామని ఓ ఇద్దరి పేరట చీట్లు వేసి అక్కడ ప్రార్థన చేశారన్నట్టు. పేతురు ఏమంటాడంటే, అందరి హృదయములను ఎరిగిన దేవా అని అన్నా.
మన హృదయములను బాగుగా ఎరిగి ఉన్నటువంటి వాడు ఆయన. మన అంతరంగము గనక ఇతరులకు అర్థమైతే మనలను ఇంతకుముందు ప్రేమించినట్టుగా వారు ప్రేమించలేరు, ఛీ అని చీదరించుకుంటారు. అలాంటిది భక్తుడు, ప్రవక్త, దీర్ఘదర్శి అయినటువంటి దావీదు దేవుణ్ణి ఏమంటున్నాడంటే, దేవా నన్ను పరిశోధించి నా ఆలోచనలను తెలుసుకొనుమనన్నాడు. మాట నోటికి రాకమునుపు మొదట ఆలోచన వస్తుంది. ఆలోచన మాటగాను క్రియగాను మారుతుంది. కనుక మొదట పుట్టేది ఏమిటి? ఆలోచనయే. అయితే అవన్నీ దేవుడు గ్రహించి ఉన్నాడని అంటాడు. ఇదే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి చరణము నుండి గమనిస్తే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. గ్రహ నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నీవు బాహుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట
యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
మనం మాట్లాడిన మాటను బట్టే ఇతరులు మనం మంచివాడా చెడ్డవాడా అని అనుకుంటారు. కానీ మాట నీ నోటి నుంచి రాకమునుపే దేవునికి సమస్తము తెలిసి ఉన్నది. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును ఎరిగి ఉన్నావు. యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు అని అన్నాడు. దేవుడు దావీదును మాత్రమే పరిశోధిస్తాడా? అందరినీ పరిశోధిస్తాడు ఆయన, అందరినీ పరీక్షిస్తాడు ఆయన. ఈ దావీదే ఏమంటాడంటే, నీవే గనక మా దోషములను లెక్కింపజూచిన యెడల ఎవరము నిలవజాలము అని అంటాడు. నూట ముప్పైవ కీర్తన రెండవ చరణం. ప్రభువా నా ప్రార్థన ఆలకించుము, నీ చెవియొగ్గి నా అర్థధ్వని వినుము. యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? చాలు. ఆయనే గనక పట్టి పట్టి పరిశీలన చేసి చూశాడు అనుకో మన దోషములను, ఎవరము నిలవలేము అని కూడా చెబుతున్నా.
అంతగా హృదయాన్ని పరిశీలించే దేవునికి ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా, నన్ను పరిశోధించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నా హృదయమును తెలుసుకొనుము, నా ఆలోచన తెలుసుకొనుము. ఎందుకు పరీక్షించాలి? ఎందుకు పరీక్షించాలంటే ఇంకా మనలో దేవునికి ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నదేమో చూడుమని అంటాడు. ఇరవై నాలుగవ చరణము, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగవ చరణము, నీకు ఆయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. దేవునికి ఆయాసకరమైన మార్గము, మార్గం అంటే అర్థమేంటి? నీకు ఆయాసకరమైన మార్గం అని అన్నాడు. అంటే మనము నడిచే త్రోవలు కొన్ని దేవునికి బాధ కలిగించేటివిగా ఉన్నవి. మనం నడుస్తున్న త్రోవలు దేవునికి ఆయాసము కలిగించేదిగా ఉన్నవి, దేవుని దుఃఖపెట్టేవిగా ఉన్నవి. అందుకొరకే నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము అని అన్నాడు. చాలా వరకు మనము నడిచే మార్గము, మనం ఆలోచించే విధానము, మన భక్తి జీవితము, మన కుటుంబ జీవితము, మన సామాజిక జీవితము, మన ఏకాంత జీవితము దేవునికి అనుకూలమైనదిగా ఉన్నదా, ఆయాసకరమైనదిగా ఉన్నదా? ఎలా ఉన్నదో మాకైతే తెలియదన్నా, కానీ ప్రసంగం అయితే మంచిగా ఉండేది అంటారా? ఎన్ని మంచి ప్రసంగాలు వినడం కాదు ముఖ్యము, ఎంతవరకు వాక్యం ద్వారా మనం కడగబడ్డాం అదే ముఖ్యం. దేవుని వాక్యమే మన బ్రతుకులను శుద్ధి చేసేది. దేవుని వాక్యమే మనం నడవలసిన మార్గమును మనకు ఉపదేశించేది. మనం నడిచి వచ్చిన మార్గము దేవునికి ఆయాసకరమైనదా లేక అనుకూలమైనదా? చదువుకున్న హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి వచనాలు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక.
ఆమేన్. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మనము యేసయ్య చేసిన శిలువ యజ్ఞము ద్వారానే రక్షింపబడుతున్నాము. హల్లెలూయా. దేవుడు మన మీద చూపిన కృప ద్వారా, దేవుడు మన కొరకు చేసిన శిలువ యజ్ఞము ద్వారా మనము రక్షింపబడుతున్నాము. దేవునితో సమాధానం అనేది మనకు ఏర్పడింది. అయితే ఆ తర్వాత మనం ఎలా ఉండాలి? దేవుని దృష్టికి అనుకూలంగా మనం ఉండాలి, ఆయాసకరంగా కాదు. దేవుని దృష్టికి అనుకూలంగా మనం జీవిస్తున్నామా? ఏది దేవుని దృష్టికి అనుకూలమైనది? ఏం చేస్తే దేవుడు ఇది నాకు అనుకూలం అని అంటాడు? దేవుని దృష్టికి విలువ కలిగినవి, దేవుని దృష్టికి అనుకూలమైనవి మనం చేయాలని కదా మన ప్రయాస. ఎందుకు? దేవునికి ఆయాసకరమైన మార్గంలో నడిస్తే మనం నిత్య జీవంలోనికి ప్రవేశించలేము. నిత్య మార్గమున నన్ను నడిపించుమని భక్తులు ప్రార్థన చేశాడు. నిత్య మార్గము, భక్తి మార్గము, సత్య మార్గములో దేవుడు మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. కానీ మనలో ఇంకా దేవునికి ఆయాసకరమైన మార్గములు ఎన్నున్నావు. దావీదు వలె మనం ప్రార్థన చేశామా? మనకి ఏమైనా పొద్దుందాకా వాళ్ళ లోపల ఏం తప్పు దొరుకుతుందో, వీళ్ళ లోపల ఏం తప్పు దొరుకుతుందో అని చూడడమే. కానీ నాలో దేవునికి ఆయాసకరమైనది ఇంకేమైనా ఉన్నదా అని పరీక్షించుకునే గుణం ఉండదు. పైగా ఇదిగో ఇదిగో ఇది దేవుని వాక్య ప్రకారముగా దేవుడు తన ప్రవక్తల ద్వారా హెచ్చరికలను పంపించినప్పుడు మనలో దేవునికి ఆయాసకరమైన మార్గములను మనం ఏం చేయాలి? సరిచేసుకోవాలి మనం. అదే ఆయాసకరమైన మార్గంలో ఉంటే మరి దేవునికి అనుకూలంగా మనం మారేది ఎప్పుడు? దేవుని దృష్టిలో నువ్వు ఒక విలువ కలిగిన వ్యక్తిగా, గొప్పవాడవుగా నువ్వు ఉండాలి. ఒక మంచి భక్తుడవుగా, మంచి భక్తురాలుగా తయారు కావాలి అంటే ఇక్కడ దేవుని వాక్యము ద్వారా దండించబడాలి, శిక్షించబడాలి. దావీదు అంటాడు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించుచున్నవి. కర్ర ఎప్పుడు పట్టుకుంటారండి? మాట చెప్తే వినకపోతే నెక్స్ట్ పని ఏంటిగా? కర్ర పట్టుడే. పౌలన్న కూడా అంటాడు ఒకసారి, నేను మాటతో మీ యొద్దకు రావాలన్నా కర్రతో మీ కాడికి రావాలని అన్నాడు. దేవునికి అనుకూలమైన భక్తి జీవితము మనము కలిగి ఉన్నామా? ప్రతి ఆదివారం యేసయ్య శరీరక్తంలో పాల్గొనే ముందు మనల్ని మనం కూడా పరీక్షించుకోవాలి. దేవుడే దిగి వచ్చి మనల్ని పరీక్షిస్తే ఏ రీతిగా విమర్శిస్తాడో అలాగున మనలను మనమే విమర్శించుకుంటే ఆ తప్పులను దేవుడు తీర్పులోనికిగా తీసుకురాడు. విశ్వాసులకు కొద్ది కాలమైతే కష్టకాలమే, ఇది పరీక్షాకాలమే. నువ్వు అనుకున్నట్టుగా నీ కుటుంబ పరిస్థితులు ఉండకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టుగా నీ ఆర్థిక స్థితిగతులు ఉండకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టుగా నీ ఉద్యోగ పరిస్థితులు ఉండకపోవచ్చు. అయినప్పటికీ యేసయ్య మీద నీకున్న అచంచలమైన విశ్వాసము నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టబోతుంది. హల్లెలూయా. దేవుడి మాటలు మనందరి వినికిడులు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. రండి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుడు తన భక్తుని ప్రార్థనలను విన్న దేవుడు. ఆయన తన భక్తుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా నన్ను పరిశోధించి తెలుసుకొనుము, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందున్నదేమో చూడుము, నిత్య మార్గమును నన్ను నడిపించుమని భక్తులు ప్రార్థన చేస్తున్నారు. దేవునికి ఆయాసకరమైన మార్గంలో మనం నడుస్తున్నామేమో ఒకసారి మనం ప్రార్థన చేద్దాం, దేవునితో మాట్లాడదాం. దేవ నన్ను పరిశోధించి తెలుసుకోమని అడుగుదాం. ఇతరులను చూడడం కాదు, ఇతరుల్లో తప్పులు వెతకడం కాదు, మనలను మనము పరీక్షించుకొని ఎడల తీర్పులో నుంచి తప్పించబడుతున్నాం.